Mystic vibration numerology చెప్పాను కదండి. పిల్లలకి పేర్లు అన్నప్పుడు అక్షరాలు వస్తాయి, పిల్లలకి పేర్లు అన్నప్పుడు డేట్ ఆఫ్ బర్త్ని చూస్తాము. ఈ డేట్ ఆఫ్ బర్త్ చూడటంలో రెండు ఎప్పుడూ మనకి ఢీ కొడుతూనే ఉంటాయి. ఒకటి వైబ్రేషన్స్, రెండు ఆస్ట్రాలజీ. ఆస్ట్రాలజీలో అర్థం చేసుకుని కనుక పేర్లు పెడితే మళ్ళీ మనం కప్పగంతులు వేయకూడదండి. మీకు ఇక్కడ టీఈ అనే దాంతో పేరు పెట్టాలంటే టీఈతోనే పెట్టాలండి. టీఏఈనో టీవైఈనో ఇవి రావు. Why silent వేసామండి అంటారు, కుదరదు. ఈ అక్షరమే డిస్ట్రక్షన్కి దారితీయచ్చు. సో ఇక్కడ ఈ పుబ్బ లేదా పూర్వ ఫల్గుని అంటామండి. ఈ నక్షత్రంలో తప్పదండి, ముప్పై ఒక డేట్స్ ఉన్నాయి, రోజుకో నక్షత్రం, ఏ నక్షత్రంలో అయినా సరే పుట్టాల్సిందే. ఈ నక్షత్రంలో పుట్టడం అనేది మన చేతుల్లో అయితే ఉండదు, because ఇది విశ్వరహస్యం. ఇలా పుట్టినప్పుడు ఒక లిమిట్లో అక్షరం ఇచ్చేసి దీనిలోనే పెట్టమంటారు, కుదరదు కాక కుదరదు. ఇక్కడ మీకు మొట్టమొదటి పాదం మో, అర్థమైందండి. మో అంటే మోనే. వీళ్ళు పెద్దగా చదివేసేసి, అంటే ఆడపిల్లల వరకు వచ్చేసరికి చెప్తున్నాను, పెద్దగా చదివేసేసి హయ్యెస్ట్ పొజిషన్స్కి వెళ్ళిపోయి ఏదో టార్గెట్ పెట్టి గోల్ రీచ్ అవుదామని అయితే ఆడపిల్లలకు కొంచెం తక్కువ కనపడుతుందండి. వీళ్ళు కోరుకునేది ఒక సేఫ్ లైఫ్, తర్వాత ప్రశాంతమైన వివాహ జీవితం, బాల్యంలో వీళ్ళ ఇష్టానికి నడవటం, కొంచెం పెంకితనం, ఈ లక్షణాలు ఉంటాయి. వీటన్నిటి మధ్య చదువుని నిర్లక్ష్యం చేయటం అనేది ఈ నక్షత్రంలో కనపడేటటువంటి లక్షణం. అయితే ఇక్కడ మనము ఇప్పుడు మో అనేది ఒకటే వచ్చిందండి. ఎందుకు వచ్చింది మో మీకు? మరి మనం ముందు చెప్పుకున్నట్టుగా మఖా నక్షత్రానికి కదా మకారం రావాల్సింది, ఇక్కడ ఉంటుందండి ట్విస్ట్ అంతా ఇక్కడ ఉంటుంది. ఇప్పుడు మీరు ఈ పూర్వ ఫల్గుని దానికి టీతోనే ఇవ్వాలి. మూడు పాదాలు టీతోనే ఉన్నాయండి. ఏ నాలుగో పాదానికైతే మరీ దారుణం అండి, టూ అని ఇచ్చారు. టీ పక్కన రెండు సున్నాలు, ఇది దొరకదండి, అసలు సెలెక్ట్ చేయమండి మేము. పుబ్బాకి పెట్టాల్సి వస్తే ఒక ఎం తోటి, పుబ్బాలో మనం చూసుకోవాల్సింది ఎం పక్కన ఓ ఖచ్చితంగా ఉండాలి. ఒకవేళ ఈ ఎంఓ తర్వాత మీరు ఏ వేశారనుకోండి లెక్క తప్పుతుంది. ఎంఓ తర్వాత యు వస్తే ఎడ్యుకేషన్ దెబ్బతినేటటువంటి లక్షణాలు కూడా రావచ్చు, గమనించటం కూడా జరిగింది. అయితే నేను ఈ పుబ్బ నక్షత్రానికి ఎం అనేది పడితే పెట్టాలే తప్ప లేకపోతే పెట్టకూడదు. టీ తోటి కుదరవండి. టీ తోటి చాలా తక్కువ పేర్లు ఉంటాయండి. ఎన్నిసార్లు పెట్టినా మనం తన్మయి, తన్వి, తన్విత, తన్హిత, తరుణి, తన్విక, ఇలా ఏదో మనం ఆ అక్షరాల్ని పేర్చుకుంటూ ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ టా రాదండి, టన్విక రాదు, తన్మయి రాదు, టాతోటి పేర్లు లేవు. నక్షత్రం మొత్తం వేస్ట్ అయిందండి ఇక్కడ. టాతోటి పేర్లు లేకపోవటం వల్ల ఈ నక్షత్రం పోయింది. అసలు పేర్లు సెలెక్ట్ కావండి. మీరు టా పెట్టారనుకోండి, టాకి తాకి చాలా కదండి, టట్టాడాడ్డా అయిపోయినాయా ఐదు అక్షరాలు, తా ఆరో అక్షరం. అంటే పుబ్బాలో పుట్టిన వాళ్ళకి మనము ఇంగ్లీషులో టాతో పెడుతున్నాము అని తా ఇస్తే కనుక ఇక్కడ ఏ అక్షరమైతే టా కింద వచ్చిందో దీనికి సరిగ్గా ఆరో నక్షత్రం తాలూకు లేదా ఆరో వరస తా వస్తుంది. పోయిందండి లెక్క, ప్రసక్తే లేదు. బాగుంటారు అని అంటే నేనైతే ఒప్పుకోను. నాకు చూపించండి టాతోటి. ఆ టా చివర్లో శర్మిష్ఠ టా వేస్తాం, కుదరదు. టాతో పేరు కావాలి. నాకు తెలిసి టాతోటి లేవండి. టామీ ఉందండి, పెట్టుకుందామా? ఇంకేం లేవండి. టాస్మిక టస్మిక లేవు, కుదరవండి. ఎందుకు వచ్చింది? సో నక్షత్రాల్లో అసలు టా అనేటటువంటి ఒరిజినల్ అక్షరంతో రాకుండా ఈ టాకి ఆరో అక్షరమైన తాతో పేరు వస్తుంది చూసారా, దెబ్బ కొడుతుంది. ఇదండి ఈ నక్షత్రంలో ఉన్న అతి ప్రమాదకరమైన పాయింట్. ఏమిటి అంటే అప్పుడు ఏం చేయాలండి? ఎం అయితే ఇవ్వటానికి వీలు లేదు, వెళ్ళిపోయింది అది. టాతో ఇవ్వటానికి లేదు, వేరే అక్షరం జోలికి మనం వెళ్ళాల్సి వస్తుంది. వీళ్ళు ఆర్ట్స్ చదువుతారు, ఎంఏ బీఈడీలు లేకపోతే బిఎంఎస్లు, మెడికల్ లైన్లో కూడా ఆయుర్వేదిక్, హోమియోపతి ఇటువంటి వాటికి వెళ్తారు. కానీ డైరెక్ట్ లైన్లో వచ్చిన వాళ్ళు కొంచెం తక్కువ ఉన్నారు. బట్ ఈ నక్షత్రం పడ్డ డేట్ ఆఫ్ బర్త్ పవర్ఫుల్ అయితే కనుక వీళ్ళు మెడికల్ లైన్లో ఉంటారండి. అర్థమైంది కదా? సో నక్షత్రం తనకంటూ ఏమీ అక్షరాలని మిగిల్చుకోకుండా మిగిలింది మాత్రం పూర్వ ఫల్గుని. మీకే అర్థమవుతుంది, మనం పుబ్బా పుబ్బా అంటుంటాం. అసలు ఫల్గుని అనేది రాకుండా పూర్వ కూడా అనకుండా పుబ్బ అనేస్తాం. అసలు పూర్వ ఫల్గునిలో ఉన్నటువంటి అక్షరాలే ఇక్కడ ఎలివేట్ కాలేదు. ఇది సీక్రెట్ బిహైండ్ పుబ్బ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.